మా స్పందన గోల్డ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకోండి ఏదైనా కొత్త అప్డేట్ పెడితే మీకు తెలుస్తుంది ఇంకా ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి అని చూద్దాం చాలా కాలంగా చాలా సంవత్సరాలుగా ధనుసు రాశి వారికి శని చాలా పీడించాడు ఆ ప్రభావం నుంచి ధనుసు వారు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు మరి ధనుసు రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు అదృష్ట యోగాలు రాజయోగాలతో కూడినటువంటి శుభ ఫలితాలు డెబ్బై ఐదు శాతం అనుకూలంగా ఉన్నాయి ఈ సంవత్సరం ఇదే అత్యధికమైనటువంటి బలం మేషరాశి తర్వాత కలిసి కలిసి వస్తున్నటువంటి మంచి రాశి ఎదురా అంటే ధనుసు రాశి మరి ధనుసు రాశి వారికి విశేషమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి డెబ్బై ఐదు శాతం గ్రహ బలం అనుకూలంగా ఉంది రాసువారికి పంచమస్త బృహస్పతి యోగం అలాగే రాజ్య కేంద్రాల్లో ఉన్నటువంటి కేతువు కన్యాకేతువులు ఆ తర్వాత తృతీయంలో స్వక్షత్రంలో ఉన్నటువంటి శని భగవానుడు బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు ధనుస్సు రాసు వారికి అదృష్ట యోగాలు కలిసి వస్తున్నాయి విశేషంగా ఎందుకంటే పంచమంలో ఉన్నటువంటి బృహస్పతి మేషంలో ఉన్నట్టు మేషంలో ధనలాభం ఐశ్వర్యం కార్యసిద్ధి కుటుంబ సౌఖ్యము మొదలైనటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నారు ఇక ఏకాదశంలో ఉన్నటువంటి కన్యాకేతువు సంతోషము భోజన సౌక్యము కార్యసిద్ధి శరీర బలము సర్వసుఖాలను ప్రసాదిస్తున్నారు శనిగ్రహం తృతీయంలో సర్వసుఖాలని అభీష్ట సిద్ధిని ప్రసాదిస్తుంది ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు కావాలనుకుంటే నాలుగవ రాశిలో ఉన్నటువంటి రాహుగ్రహాన్ని ధ్యానిస్తే చాలా మంచిది రాహు జపం చేసుకోవడం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం నవగ్రహ శ్లోకాలను చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి రాహుగ్రహం ఇచ్చేటువంటి చెడు ఫలితాలను తొలగించుకోవడం కూడా జరుగుతుంది ఇక ధనుస్సు రాశి వారి యొక్క విద్యాయోగాన్ని పరిశీలించినట్లయితే పంచమస్త బృహస్పతి కటాక్షం వల్ల విద్యార్థులకు అద్భుతమైనటువంటి విద్యాయోగం మే వరకు బ్రహ్మాండంగా ఉన్నది విద్యలో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు విద్యార్థులకు మే తర్వాత మంచి ఫలితాలు పొందడం కోసమే గురు శ్లోకం చదువుకుంటే చాలా మంచిది అలాగే గురు దర్శనం చేసుకోవడం చాలా మంచిది అలా చేసుకోవడం వల్ల మంచి పద్ధతి ఉంటాయి ఉత్తరార్థంలో కూడా మంచి విద్య లభిస్తుంది ఉద్యోగంలో మే వరకు శుభ ఫలితాలు ఉన్నాయి మే తర్వాత శ్లోకం ధ్యానం వల్ల మంచి జరుగుతుంది ఇష్టసిద్ధి కలుగుతుంది నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి ఉద్యోగంలో ఉత్తమ శ్రేణి ఫలితాలు ఉంటాయి అధికార యోగం సూచితం కనబడుతోంది సరైన ప్రణాళికల ద్వారా పనిచేస్తే ఉత్తరార్థంలో కూడా మంచి గురుకృప కలిగి సత్ఫలితాలు పొందుతారు వ్యాపారంలో మే వరకు బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి బుద్ధి బలంతో విశేషమైనటువంటి సుస్థిరత ఏర్పడుతుంది భవిష్యత్ ప్రణాళికలు ఆశాజనకంగా ఉంటాయి ఉత్తరార్థంలో ఏకాగ్రతను పెంచే ప్రయత్నం చేయండి వృత్తిలో త్వరగా అభివృద్ధి సాధిస్తారు మీ నమ్మకం మిమ్మల్ని రక్షి ధనుసు రాశి వారికి మరి ధనుస్ రాశి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి నూతనత్వంతో కూడినటువంటి ఆలోచన సరళితో కానీ పనిచేస్తే ఈ సంవత్సరం మీరు విజయాన్ని పొందుతారు వ్యవసాయదారులకు వ్యవసాయపరంగా మంచి లాభాలు ఉంటాయి ధనుసు రాశి వారికి శ్రమకు తగిన ఫలి ప్రతిఫలం వ్యవసాయంలో ఖచ్చితంగా కనపడుతుంది మంచి పంట చేతికి అందుతుంది విదేశీ యోగం అద్భుతంగా ఉంటుంది సరైన ప్రయత్నాలు చేయడం ద్వారా సత్ఫలితాలు సాధిస్తారు విశేషమైనటువంటి శక్తినిస్తాయి తీర్థయాత్రలు చేయడం ద్వారా అధిక దైవశక్తి పెరుగుతుంది ముఖ్య ప్రయాణాల విజయం లభిస్తుంది ధనలాభం చాలా బాగుంటుంది మే వరకు విశేష ఆర్థిక యోగాలు ఉన్నాయి లక్ష్మీ కటాక్షం సిద్ధి కలుగుతుంది మే తర్వాత ఆర్థిక ఇబ్బందులు రాకుండా రెండు సమస్యలు పెరక్కోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి మొహమాటం వల్ల ఏ ఖర్చుని తగ్గించే ప్రయత్నం చేయాలి ఎంత కృషి చేస్తే అంత అభివృద్ధి గోచరిస్తుంది మరి ధనుస్సు రాశి వారికి సంతానపరమైనటువంటి ఆనందాన్ని పొందుతారు ఈ సంవత్సరం వివాహం కాని వారికి మే వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు ధనుసు రాశి వారికి కలుగుతున్నాయి సమాజంలో మంచి ప్రతిష్టలు పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది కష్ట సుఖాలు కష్ట సుఖాలు రెండు మిశ్రమంగా ఉన్నప్పటికీ కృషిని బట్టి సుఖం పెరుగుతుంది క్రమంగా సుఖశాంతులు నెలకొంటాయి ఆశయం త్వరగా సిద్ధిస్తుంది గ్రహబలం అధికంగా ఉన్నందువల్ల మంచి గుర్తింపుతో కూడినటువంటి ప్రతిఫలం ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఉంటుంది మరి ధనుసు రాశి వారు నిరంతర సాధనతో కార్యసిద్ధిని పొందుతారు ఈ సంవత్సరం ధర్మదేవత అనుగ్రహం వల్ల సంతృప్తికరమైనటువంటి ఆనందం కలుగుతుంది మనశ్శాంతి సంపూర్ణంగా ఉంటుంది మరియు లక్ష్యం కూడా త్వరగా నెరవేరుతుంది మరి ధనుసు రాశి వారు మంచి పంచి ఫలితాల కోసం ఈశ్వరారాధన చేయడం శివుడికి అభిషేకం చేయడం నమ్మకం చమకం రుద్రం చదువుకోవటం అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి నవగ్రహ శ్లోకాలను చదువుకోవడం మంచి ఫలితాలను ఈ సంవత్సరం కలుగుతుంది ఈ శ్లోకాలన్నీ కూడా మన యొక్క వెబ్సైట్ డబ్ల్యూ డాట్ దశమి ఆస్ట్రో డాట్ కామ్ వెబ్సైట్లో ఉన్నది వెబ్సైట్లోకి వెళ్ళి మీరు శ్లోకాలను చదువుకోవచ్చు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ధనస్సు రాసి వారు మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఈ వీడియోని లైక్ చేయండి అందరికీ శుభ ఫలితములు కలుగ్గాక శుభం